Welcome to Prime TV. Science ఎంతో అభివృద్ధి చెందుతున్నా నేటికి అంతు చిక్కని సమస్యలు ఎన్నో. నేటికి అనేక రోగాలకు కూడా మందు లేదన్నది నిజం. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పినట్టు మానవుడు చిరిగిన వస్త్రాన్ని వదిలి నూతన వస్త్రాన్ని ఎలా ధరిస్తున్నాడో అదేవిధంగా జీర్ణమైన శరీరాన్ని వదిలి ఆత్మ మరో శరీరాన్ని ధరిస్తుందట. ఇదే అంశం పైన, అంటే పుట్టిన మనిషి మళ్ళీ చనిపోతున్నాడు, చనిపోయిన మనిషి మళ్ళీ పుడుతున్నాడు. ఈ చావు పుట్టుకలపైన నేటికి అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. అంటే చనిపోయిన మనిషి మళ్ళీ పుడుతున్నాడా అనే ఒకే అంశం పైన ఎంతోమంది శాస్త్రవేత్తలు నేటికి పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కొన్ని సంఘటనలు చూస్తే ఇది నిజమనిపిస్తుంది. అంటే చనిపోయిన మనిషి మళ్ళీ పుట్టాడు, గత జన్మ జ్ఞాపకాలు కూడా ఈ జన్మలో అతనికి ఉన్నాయి, గత జన్మలో ఉన్న పగలు ఈ జన్మలో సాధించుకున్నాడు. ఇది యథార్థ సంఘటన. ఇది వింటే విచిత్రంగా అనిపించినా ఇది నిజం. ఈ సంఘటన తెలుసుకునే ముందు కిందున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, అదేవిధంగా బెల్ బటన్ కూడా నొక్కండి. ఎందుకంటే మేం చేసే వీడియోలు సరాసరి మీకు అందుతాయి. 1985 Agra కు 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న బహడ్గావ్ అనే ఓ చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో తరుణ్ సింగ్ ఉర్ఫ్ Tittu అనే అబ్బాయి 2.5 సంవత్సరాలకే అనర్గళంగా మాట్లాడడం మొదలుపెట్టాడు.
ये दुकान पर लिख रही है Suresh Radio वाला। कोई भी कहानी पता पड़ेगी भैया ले गया
పిల్లోడు అనర్గళంగా మాట్లాడుతుంటే ఏ తల్లిదండ్రులకైనా సంతోషం అనిపిస్తుంది. కానీ ఈ Tittu మాట్లాడుతుంటే తల్లిదండ్రులు మాత్రం భయం భయంగా అనిపించేది. ఎందుకంటే ఈ Tittu చిత్ర విచిత్రంగా మాట్లాడేవాడు. ఇక్కడ మీరు నన్ను బాగానే చూసుకుంటున్నారు, కానీ అక్కడ మా అమ్మా నాన్న ఎలా ఉన్నారో, నా భార్య ఎలా ఉందో, మా పిల్లలు ఎలా ఉన్నారో అని అనేవాడు.
2.5 साल की उम्र में ये बालक ये बताता था कि मेरी माँ का नाम राजकुमारी है, मेरी बहू का नाम उमा है, मेरे पापा जी का नाम चंदा भारती है।
ఈ విచిత్రమైన మాటలు వింటుంటే ఆ తల్లిదండ్రులకు ఏం అర్థమయ్యేది కాదు. కానీ తల్లికి అనుమానం వచ్చింది, ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావని Tittu నిలదీసింది. అప్పుడు Tittu అన్నాడు, మీరు నాకు నిజమైన తల్లిదండ్రులు కాదు, నా తల్లిదండ్రులు Agra లో ఉన్నారు, నా భార్య కూడా Agra లో ఉంది, నా పిల్లలు కూడా Agra లో ఉన్నారని ఏడవటం మొదలుపెట్టాడు. పిల్లోడు మారం చేస్తుంటాడు, పిల్లలు ఈ విధంగానే మాట్లాడుతుంటారని ఆ తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు.
तो हम लोग इस पर शक करते थे, हम पूछते थे कि हम कौन है, तो ये बताता था कि हम तुम्हारे घर के नहीं हैं।
తోటి పిల్లలతో ఆడుకోకుండా ఒంటరిగా ఉండేవాడు. టిట్టును చూస్తుంటే తల్లిదండ్రులు కూడా ఆందోళన కలిగేది. 1988 సంవత్సరంలో టిట్టుకు 5 ఏళ్ళు నిండాయి. అప్పుడు తల్లిదండ్రులతో తన పేరు SureshVarma అని, తనకు ఉమా అనే భార్య ఉందని, తనకు రోము సోము అనే ఇద్దరు పిల్లలు ఉన్నారని వారి అడ్రస్తో సహా చెప్పడం మొదలుపెట్టాడు.
जिम मेरा फोटो है सुरेश का पहले।
जन्म को ये जे को है।
1983 Agra. Agra లోని ఓ సదర్ బజార్లో ఓ పెద్ద బిజినెస్ మ్యాన్ సురేష్ వర్మ. అతనికి Agra లో ఒక పెద్ద బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో భార్య ఉమాతో పాటుగా అతని కొడుకులు రోము, సోము, అతని తల్లిదండ్రులతో ఉండేవాడు ఈ సురేష్ వర్మ. Agra లోని సదర్ బజార్లో తనకు ఎలక్ట్రిక్ షాప్ ఉండేదని ఓ రోజు సాయంత్రం షాప్ మూసివేసి తన ఫియట్ కారులో ఇంటికి వెళ్ళి హారన్ కొట్టే సమయంలో గుర్తు తెలియని దుండగులు తన తలపై కాల్చి, ఇక్కడ నోట్ చేసుకోండి, తన తలపై కాల్చడంతో తను మరణించాడని తరుణ్ సింగ్ Tittu వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తుండేవాడు.
गए तो खोल दे भाई किसान तो मैं ऐसा गए ऐसा कोने खाली मार गई जो बोलूं।
तो वहाँ कोठी के पास ही पहुँचे थे, 2-3 हॉर्न दिए थे, उसमें हम निकल के आए और भी आदमी थे वो निकल के आए। जब तक मतलब काफ़ी जोर से आवाज़ आई थी और उस आवाज़ में सबने कहा कि सुरेश की गाड़ी की स्टेपनी खराब हो गई है, मगर जब गोलियों की आवाज़ थी, बाहर निकल के देखा तो मैंने कहा अंदर आई है, तो आई नहीं। मैंने वो सोचा कि इस कंडीशन में कभी आते भी नहीं है। मैं गाड़ी के पास गई और मैंने ऐसा लगा तो हाथ पकड़ के, तो मैंने मेरी सीधी चीख निकल गई, किसी ने गोली मारी है।
సురేష్ వర్మ మరణించిన తర్వాత కుటుంబ భారం అంతా భార్య ఉమాపైనే పడింది. రోము సోమును చదివించుకుంటూ షాపును నడిపించేది ఉమా. Tittu 2.5 సంవత్సరాల నుంచి ఈ విషయం చెప్తున్నా తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోలేదు. 5 ఏళ్ల తర్వాత వాళ్ళ అడ్రస్లతో సహా చెప్పడంతో కాస్త ఆందోళన పడ్డారు. టిట్టుకు ఏమైందో అని వైద్యులను సంప్రదించారు. వైద్యులు ఎటువంటి వైద్యం చేసినా పరిస్థితుల్లో మాత్రం మార్పు లేదు. ఈ పిల్లోడికి ఏమైందని భూత వైద్యులకు కూడా చూపించారు. అక్కడ కూడా పరిస్థితుల్లో ఎటువంటి మార్పు లేదు.
तो सर हैरान है इसलिए कि ये अपने को नहीं बदला और जब मान लो बड़ा हो गया तो उसके बाद में हम लोगों से संबंध ही बिल्कुल खत्म कर देगा। बहुत बड़ा ममता आती है ना कि अपना बालक होते हुए ये सारी कहानी, जबकि हम वैज्ञानिक युग के होते हुए इस बात को बिल्कुल नहीं मानते, लेकिन आज प्रत्यक्ष रूप में देख रहे हैं। स्वामी जी बाहर आइए आप। नमस्ते जी।
जय श्री राम, भगवान कल्याण करे।
ये मेरे घर एक ऐसा बालक आया है, कभी कहता है मेरे गोली मारी, कभी कहता है मेरे माता पिता तुम नहीं हो, कभी कहता है मुझे हॉस्पिटल ले जाने के बाद में शमशान भूमि ले गए, शमशान भूमि में आग लगा दी, आग लगाने के बाद में लोगों ने पानी डाल दिया और पानी डाल के मुझे यमुना में फेंक दिया। तो हमें ऐसा प्रतीत होता है कि पुनर्जन्म की या कोई विशेष बातें हैं, हमें समझा सकोगे आप?
ऐसा है, जन्म होने के बाद में बाल्यावस्था, युवावस्था, प्रौढ़ावस्था जो ये बनी रहती है, इसी तरीके से हमारे देहांतर जन्म जन्म जन्मांतर चलते हैं।
టిట్టుకు 5 ఏళ్ల వయసు వచ్చినా చిన్నపిల్లలాగా మాట్లాడేవాడు కాదు, చాలా పెద్దవాళ్ళలాగా అనుభవం ఉన్న వాళ్ళలాగా మాట్లాడేవాడు.
తోటి పిల్లవాళ్ళతో కూడా ఆడుకునేవాడు కాదు. ఒంటరిగా కూర్చునేవాడు, ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. తన తల్లితో ఎప్పుడూ అంటుండేవాడు, నీలాగా నా భార్య ముతక చీరలు కట్టదు, చాలా ఖరీదైన చీరలు కడుతుందని. నేను ఈ పేదరికంలో బతకలేకపోతున్నా, నేను నా Agra లో ఉన్న బంగ్లాకి వెళ్ళిపోతాను అని బట్టలు సర్దుకొని తల్లిదండ్రులను బెదిరించేవాడు. తను నడుచుకుంటూ వెళ్ళలేనని, బస్సులో వెళ్ళలేనని, నాకు కారు కావాలని మొండికేసేవాడు. ఈ మాటలు విన్న తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందేవారు. నిజంగా ఈ సమస్యకు పరిష్కారం చూపాలని తల్లిదండ్రులు ఆలోచించారు. టిట్టుకు ఆరుగురు అన్నదమ్ములు, అందరిలో చిన్నవాడు ఈ Tittu. పెద్దవాడైన అశోక్ను పిలిచి, నిజంగా ఈ Tittu చెప్తున్న షాప్ Agra లో సదర్ బజార్లో ఉందో లేదో చూసి రమ్మని పంపాడు. Tittu తండ్రి చెప్పినట్టుగా అన్న అశోక్ Agra లోని సదర్ బజార్కు కొంతమంది మిత్రులతో బయలుదేరారు. Agra లోని సదర్ బజార్లో Tittu చెప్తున్న షాప్ కోసం చాలా వెతికారు. కానీ ఎక్కడా ఆ షాప్ కనబడలేదు. సాయంత్రం వరకు వెతికి వెతికి అలసిపోయారు అశోకు వాళ్ళ మిత్రులు. కూర్చున్న ప్రదేశంలో కొంత దూరంలో Tittu చెప్తున్న షాప్ కనబడడంతో ఆశ్చర్యానికి లోనయ్యాడు అశోక్. ఎందుకంటే Tittu చెప్తున్న షాప్ తన కళ్ళ ముందు కనబడింది. నిజంగా ఈ షాప్ నిజమైతే టిట్టుకు మరో జన్మనా అనే ఆలోచనలో పడ్డాడు అశోక్. అక్కడ షాప్లో SureshVarma భార్య ఉమా ఉంది. ఉమాను పరిచయం చేసుకుని SureshVarma ఎక్కడున్నాడని అడిగాడు. SureshVarma చనిపోయాడని, SureshVarma ఏ విధంగా చనిపోయాడో పూర్తిగా చెప్పింది. తనకు రోము సోము ఇద్దరు పిల్లలున్నారని, తను Agra లో ఓ బంగ్లాలో ఉంటుందని చెప్పింది. ఇదే విషయం తన తమ్ముడు Tittu చెప్పినట్టుగానే ఉమా యథాతథంగా ఒక్క అక్షరం ముక్క పొల్లుపోకుండా అశోక్ చెప్పడంతో అశోక్ ఆశ్చర్యంలో మునిగిపోయాడు. టిట్టుకు 2.5 సంవత్సరాల వయసు నుంచే అనర్గంగా మాట్లాడుతున్నాడని, మీ కుటుంబ వివరాలు మీ పేర్లు కూడా చెప్తున్నాడని, ఈ విషయాన్ని మేము పెద్దగా పట్టించుకోలేదని, ఇప్పుడు ప్రస్తుతం మీ దగ్గరకు వచ్చిన తర్వాత అది నిజం అనిపిస్తుందని అశోక్ ఉమకు తెలిపాడు. అదేవిధంగా మీరు ఏ విధమైన చీరలు కట్టుకుంటారు, మీ ఇంట్లో వస్తువులు ఎక్కడెక్కడ ఉంటాయి, మీ షాపులో వస్తువులు ఎక్కడెక్కడ ఉంటాయన్న విషయం కూడా చెప్తున్నాడని అశోక్ ఉమతో చెప్పాడు. ఈ విషయం విన్న ఉమ ఆశ్చర్యానికి లోనైంది. ఈ విషయమంతా అత్తామామలతో కూడా చెప్పింది. ఈ విషయం విన్న అత్తామామలు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ విషయం అంతా చెప్పిన తర్వాత ఉమ అశోక్ను ప్రశ్నించింది, ఎందుకు నా కుటుంబ వివరాలు అడుగుతున్నావని అడిగింది. అప్పుడు అశోక్ అన్నాడు, Agra లోని 18 కిలోమీటర్ దూరంలో బహడ్గావ్ అనే ఊరు మాది అని, మేము ఆరుగురు అన్నదమ్ములు, అందరిలో చిన్నవాడు తరుణ్ సింగ్ ఈ Tittu అని, 2.5 సంవత్సరాల నుంచే మీ కుటుంబ వివరాలు మీ వివరాలతో పాటుగా మీ పేర్లు కూడా చెప్తున్నాడని, ఇది వింతగా అనిపించినా ఇది నిజమా కాదా తెలుసుకోవడానికే ఇక్కడికి వచ్చానని చెప్పాడు అశోక్. ఈ విషయాన్ని ఉమా పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే SureshVarma చనిపోయినప్పుడు ఆ వార్త viral గా మారింది, చాలా పెద్ద పెద్ద వార్తలు వచ్చాయి. అదేవిధంగా రేడియోలలో కూడా చాలా ప్రచారం జరిగింది.
పేపర్లలో కూడా చాలా చోట్ల రావడంతో ఇది ఎవరైనా చదివి ఉంటారు, ఎవరైనా విని ఉంటారు అని పట్టించుకోలేదు ఉమా. పుట్టిన 2.5 సంవత్సరాల నుంచి 5 ఏళ్ళు వచ్చే వరకు కూడా తరచూ ఈ విషయాన్నే చెప్తున్నాడని, మీ విషయాలనే మాట్లాడుతున్నాడని అశోక్ ఉమతో పాటుగా ఉమా అత్తామామలు కూడా చెప్పాడు. ఈ విషయం పైన ఆసక్తి పెరిగిన ఉమా వాళ్ళ అత్తామామలు ఈ విషయం పైన ఆరా తీశారు. అప్పుడు అశోక్, ఈ విషయం పైన మీరు పూర్తిగా క్లారిటీ రావాలంటే మీరు మా బహడ్గాంకు వస్తే మిమ్మల్ని మా తమ్ముడు తరుణ్ సింగ్ గుర్తుపడతాడా లేదా అనే విషయం తెలుస్తుందని.
फिर मैंने कहा लगा के चलो देखें बातें क्या हुई, कैसे हुई, क्या करना है, चलना है, सोचते रहे। फिर घर गई मैं शाम को, मैंने फिर पेरेंट्स लोगों से कहा कैसे ऐसे बात है, वो लोग बोले कि चलो सुबह ही चलते हैं। सुबह ही 7 बजे गए वहाँ।
మరుసటి రోజు ఉదయం కారులో ఉమతో పాటుగా అత్తామామలతో పాటుగా అశోక్ బహడ్గాంకు బయలుదేరి వెళ్ళారు. ఉమా తన అత్తామామలతో కలిసి బహడ్గాంకు ఊరుకు చేరుకుంది. ఆ సమయంలో Tittu వాళ్ళ ఇంటి తలుపులు మూసి ఉన్నాయి. Tittu ఇంట్లో కింద కూర్చొని అన్నం తింటున్నాడు. ఉమా వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపులు తట్టింది. వెంటనే ఇంట్లో ఉన్న తరుణ్ సింగ్, Tittu వాళ్ళ అమ్మ నాన్న వచ్చి తలుపులు తీశారు. వెంటనే తల్లిదండ్రులు చూసిన Tittu పరుగు పరుగున వెళ్ళి తల్లిదండ్రులు కౌలించుకొని మీరా పప్ప ఆగయా, మీరా మమ్మీ ఆగయా అని సంబరాలు చేశారు. వీళ్ళే నా తల్లిదండ్రులని తరుణ్ సింగ్ Tittu వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాడు. పక్కనే ఉమను చూసి సిగ్గుపడిపోయాడు. ఉమను పక్కన కూర్చుని పెట్టుకుని పిల్లలు ఎలా ఉన్నారని, వ్యాపారం ఎలా ఉందని పూర్తిగా అడిగి తెలుసుకున్నారు. పర్సనల్ విషయాలు కూడా, భార్యాభర్తల మధ్య ఉండే ఓ పర్సనల్ విషయాలు కూడా ఉమను అడగడంతో ఉమా ఆశ్చర్యానికి లోనైంది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఉండే సంబంధాలు, రహస్యంగా ఉండే సంబంధాలు కూడా Tittu అడగడంతో ఉమా ఆశ్చర్యానికి లోనైంది. చాలా కన్ఫ్యూజ్గా కూడా ఉంది.
आई, पापा जी आए, माता जी आई, सब आए।
तो वे हम द्वार पे बैठा दे सगरे। और टीटू बड़ा हिले मिलियो जट बहुते बोले कि मम्मी जी खाट पे बैठी है यहाँ, और लाला जाते दो बात करूंगा उमा से। उमा जट नहीं आई गई। और टीटू बोले उमा ते तेने में पहचान लो कि ना पहचानो? तो बोली कि वो पता ना पहचाने कि रोनू सोनू कहाँ पढ़ रहे हैं कि घर ही बैठे हैं? वो बोली कि मैंने तो धुन में डाल दी, दोनों बच्चे डाल दे धुन में। तो जी बोले अच्छा कि मैं पहचान कर अच्छी तरिया।
అలా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళంతా కలిసి బయటికి వస్తారు. ఇంటి బయట ఉన్న మారుతి కారును చూసి తన తెల్ల పియట్ కారు ఏమైందని అడిగాడు. SureshVarma మరణించిన తర్వాత ఆ పియట్ కారును అమ్మామని, ఈ మారుతి కారును కొనుగోలు చేశామని చెప్పడంతో మారుతి కారు కీ తీసుకొని కారు దగ్గరికి వెళ్ళి ఆ కారును స్టార్ట్ చేశాడు Tittu. పక్కనే వాళ్ళ అన్న అశోక్ కూర్చుంటాడు. బాగా అనుభవం ఉన్న డ్రైవర్ లాగా, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్ లాగా కారును ముందుకు తోలుతాడు అశోక్. కొంత దూరం నడిపించుకుంటూ వెళ్ళి తిరిగి మళ్ళీ వెనక్కి వస్తాడు Tittu. ఇదంతా చూసిన అశోక్, ఇటు ఉమా, Tittu తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అప్పటి వరకు కారు బొమ్మను కూడా ముట్టుకోలేని Tittu కారును అనుభవం ఉన్న ఎక్స్పీరియన్స్ డ్రైవర్ లాగా కారును నడుపుతుండటంతో వాళ్ళంతా ఆశ్చర్యానికి లోనయ్యారు. సురేష్ వర్మ తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యానికి గురవుతారు. ఎందుకంటే ఇది వింతగా అనిపిస్తుంది, ఏం ఆలోచించుకోవాలో ఏం చెప్పాలో తెలియని పరిస్థితి వాళ్ళది. ఆ తరుణంలో తరుణ్ సింగ్ Tittu అనుకుంటాడు తనను కూడా వాళ్ళ వెంట Agra కు తీసుకెళ్తారని. కానీ సురేష్ వర్మ తండ్రి చెడ్డా సింగ్ టిట్టుని ఇక్కడనే వదిలిపెట్టి వెళ్తుంటాడు. ఆ తరుణంలో Tittu తనను తీసుకువెళ్ళాలని, నేను ఇక్కడ ఉండలేనని చెడ్డా సింగ్ని కౌలించుకొని ఏడుస్తూ వాళ్ళని తిడుతూ కొడుతూ ఉంటాడు. కానీ చెడ్డా సింగ్ ఇక్కడే ఉండాలని, తాము మళ్ళీ వస్తామని నచ్చజెప్పి మళ్ళీ వస్తామని హామీ ఇచ్చి తరుణ్ సింగ్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్తారు వాళ్ళు.
और 20% जरा शक था मुझे उसके ऊपर। जब भी मेरी तबीयत 2-4 बार मेरे घर पर भी मेरे पास आया वो, और चिपट गया मुझसे, और मुझे छोड़कर नहीं जाता कहीं पर भी। वो बड़ी मुश्किल से मैं अपना उसके पीछे छुड़ाता हूँ। एक बार फिर वो आया, गली में जा रहे थे, हमारी पुरानी नौकरानी मिल गई माया। तो माया ने तो समझा ये बच्चा यही है, सोनू है या टोनू है। उन्होंने क्या सोनू से उसे बिगड़ गया उससे, वो तो मुझे पहचानती नहीं है मैं कौन हूँ कहीं।
ఇదంతా చూసిన తరుణ్ సింగ్ Tittu తల్లిదండ్రులు చాలా బాధపడతారు. ఎందుకంటే తన కళ్ళ ముందే కన్న కొడుకు ఇతరులను తల్లిదండ్రులను పిలుస్తుంటే ఏ తల్లిదండ్రులు తట్టుకుంటారు? ఇక్కడ కూడా అదే జరిగింది. తరుణ్ సింగ్ Tittu తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. ఈ సంఘటన జరిగిన తర్వాత Tittu వాళ్ళ ఇంట్లో ఏం తినేవాడు కాడు, మౌనంగా ఉండేవాడు, ఎవరితో ఆడుకునేవాడు కాదు, ఎవరితో కూడా మాట్లాడేవాడు కాదు. ఇదంతా చూసిన తల్లిదండ్రులు చాలా ఆందోళన పడ్డారు. ఏదైనా చేయాలని తర్జన భర్జన పడ్డారు. అశోక్ ఈ విషయం పైన తేల్చుకోవాలని చెప్పారు. అశోక్ Tittu వద్దకు వెళ్ళి రేపు మనం Agra కు వెళ్దామని చెప్పడంతో సంతోషపడ్డాడు Tittu. ఆ మరుసటి రోజు కారులో అశోక్తో బయలుదేరాడు Tittu. Agra కు వెళ్ళిన తర్వాత సదూర్ బజార్కు వెళ్తున్న సమయంలో అశోక్ రోడ్డు మళ్లించాడు. ఈ Tittu గుర్తుపడతాడా లేడా ఈ రోడ్లను అని. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మన షాప్ వెనక వెళ్ళిందని, ఈ రోడ్డు తప్పుగా వెళ్తున్నారని ఆ కారును వెనక్కు మళ్లించి ఈ Tittu రోడ్డు మళ్లించి వెనక్కి తీసుకొచ్చి సురేష్ వర్మ ఉన్న రేడియో షాప్ వద్దకు కారును తీసుకువెళ్తాడు. ఇదంతా చూసిన తర్వాత Tittu అన్న అశోక్ ఆశ్చర్యానికి లోనవుతాడు. ఎందుకంటే Tittu పుట్టిన తర్వాత ఎప్పుడు కూడా Agra కు రాలేదు, ఈ రోడ్ల గురించి అసలే తెలియదు. ఈ తెలియకున్నా కానీ సరాసరి ఈ రోడ్డును గుర్తించి, Agra ను గుర్తించి ఈ రేడియో షాప్ వద్దకు Tittu ఈ కారును తీసుకురావడంతో ఈ ఆశ్చర్యానికి లోనవటానికి కారణమైంది. కారు దిగిన తర్వాత సరాసరి షాప్లోకి వెళ్ళాడు Tittu. గతంలో సురేష్ వర్మ ఎక్కడ కూర్చునేవాడో అక్కడే కూర్చున్నాడు. గతంలో సామాన్లు ఎక్కడ ఉండేవి, ప్రస్తుతం ఎక్కడ ఉన్నాయో కూడా ఉమకు చెప్పాడు.
इधर आए तो यार तो पूरा दूसरा है, मैं तो पहले करते ये सब ऐसे लगते
और
अल्लाह तो लेना।
ऊपर से नीचे से?
लफे जो तो पहले
पहले
గతంలో ఎవరి దగ్గర నుంచి డబ్బులు రావాలి, ఎవరికి డబ్బులు ఇవ్వాలో అన్న విషయాన్ని కూడా చెప్పాడు. గతంలో షాపు ఏ విధంగా ఉంది, ఏ విధంగా రెనోవేషన్ జరిగిందో ఉమతో పంచుకున్నాడు. ఇవన్నీ విషయాలను ఉమా అంగీకరించింది.
दोनों
ये तुमसे बड़े कैसे हो गए? तुम तो छोटे हो।
मैं तो काम जिंदा पहले बड़ा हो।
कैसे?
पहले बड़ा हो।
पहले बड़े थे, फिर अब छोटे कैसे हो गए?
फिर क्या हुआ?
मैं?
हाँ।
గతంలో SureshVarma ఉమతో ఏ విషయాలు చెప్పేవాడో, ఎలా పంచుకునేవాడో ఈ Tittu కూడా అదే విధంగా చర్చించడంతో ఉమ కూడా అన్ని విషయాలు అంగీకరించింది. ఈ టిట్టులో ఉన్న ఆత్మ సురేష్దే అని గట్టిగా నమ్మింది. ఆ తర్వాత టిట్టును SureshVarma బంగ్లాకి తీసుకుని వెళ్తారు. ముందుగానే SureshVarma పిల్లలు రోము సోములను ఇంటి ముందు ఉన్న 15 మంది పిల్లలతో ఆడుకోమని చెప్తారు. SureshVarma బంగ్లా ముందు ఆగిన కారులో ఉంచి దిగిన టిట్టును ఆ పిల్లలతో ఆడుకోమని చెప్తారు. పిల్లల దగ్గరికి వెళ్ళిన Tittu రోము సోములను గుర్తించి వాళ్ళను హగ్ చేసుకుని ముద్దులు పెడతాడు. ఇదంతా చూసిన ఉమా వాళ్ళ అన్న అశోక్ ఆశ్చర్యానికి లోనవుతారు. ఎందుకంటే 15 మంది పిల్లల్లో రోము సోములను గుర్తించడం వాళ్ళకు విచిత్రంగానే అనిపించింది.
तो हमने इनके घर पहुंचने के बाद उन्हें सूचना दी कि आप अपने बालक, पड़ोसियों के बालक और इनके सभी बालकों को एक झुंड में बैठा दीजिए। जब हमने कहा कि आप ये बताइए कि रोनी सोनी कौन से हैं जिनके लिए आप रोज कहते रहते हो, तो ये हमारी गोदी से उठा और दोनों रोनी सोनी दोनों बालकों को पकड़ लाया।
ఈ విషయం ఇట్లా ఉంటే టిట్టులో ఉన్న ఆత్మ సురేష్ దే అని చాలా బలంగా నమ్మారు. ఎందుకంటే తల్లిదండ్రులతో కూడా Tittu చాలా విషయాలు పంచుకున్నారు. చిన్నప్పుడు జరిగిన సంఘటనలు కూడా వాళ్ళకు గుర్తు చేశాడు. ఈ విషయం ఇట్లా ఉంటే ఉమతో కూడా సొంత భార్య, కట్టుకున్న భార్యతో ఏ విధమైన పర్సనల్ విషయాలు ఉంటాయో ఉమతో కూడా ఆ పర్సనల్ విషయాలు కూడా Tittu చర్చించాడు. ఆ పర్సనల్ విషయాలు కూడా ఉమతో పంచుకున్నాడు. దీంతో ఉమ కూడా చాలా నమ్మాల్సి వచ్చింది. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం వేరు. ఆ సంబంధ విషయాలు కూడా Tittu ఉమతో చర్చించాడు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత ఉమ చాలా గట్టిగా బిలీవ్ చేసింది. ఎందుకంటే టిట్టులో ఉన్న ఆత్మ సురేష్దే అని ఉమ బలంగా నమ్మింది. ఈ విషయం ఇంతటితో ఆగిపోలేదు. ఢిల్లీ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ ఎన్కే చెడ్డా ఈయన పునర్జన్మలపైన అనేక పరిశోధనలు చేశారు. ఈయనతో పాటు వర్జీనియాకు చెందిన senior professor doctor Ian Stephenson ఈయన పునర్జన్మలపైన అనేక పుస్తకాలు, కథనాలు, థియరీలు రాశారు. ఈ విషయం వారికి చేరింది. ఈ పునర్జన్మల విషయం పైన పరిశోధన చేయడానికి అయాన్ స్టీఫెన్సన్ బృందం, ఆంథోనీ మిల్స్ తీవ్రంగా ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే Tittu తరుణ్ సింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి అంటే టిట్టుతో చాలా క్లోజ్గా మూవ్ అవడానికి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడింది. ఆ తర్వాత ఆంథోనీ మిల్స్ బృందం టిట్టుతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యేది. ఎందుకంటే గత జన్మలో సురేష్ వర్మకున్న గుణాలు ఈ టిట్టులో ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఆంథోనీ మిల్స్ బృందం టిట్టుతో చాలా క్లోజ్గా మూవ్ అయ్యేది. అందుకోసమే టిట్టును చాలా రోజులు బయటికి తీసుకుని వెళ్తుండేవారు. చాలా బయటికి తీసుకుని వెళ్తే Tittu క్లోజ్గా ఉంటాడని. గతంలో సురేష్ వర్మ చాలా షార్ట్ టెంపర్, అంటే చిన్న చిన్న విషయాలకు ఏదైనా సంఘటన జరిగినప్పుడు చాలా కోపానికి గురయ్యేవాడు సురేష్ వర్మ. ఆ గుణం ఈ టిట్టులో ఉందా అని తెలుసుకోవడానికి ఆంథోనీ మిల్స్ బృందం ప్రయత్నం చేసింది. అందులో భాగంగా ఓ రోజు ఓ షాపింగ్ మాల్కి వెళ్ళి ఆంథోనీ మిల్స్ కొన్ని వస్తువులు కొనుగోలు చేసింది. ఆ షాప్ యజమాని ఈ Tittu తరుణ్ సింగ్ తెలిసినవాడు. వస్తువులను తీసుకున్న తర్వాత డబ్బులు కడుతున్నప్పుడు అప్పుడు ఈమె క్లోజ్ ఫ్రెండ్స్ ఈమె దగ్గర డబ్బులు తీసుకోవద్దని ఆ దుకాణ యజమానిని ధమ్కీ ఇచ్చాడు ఈ Tittu. అంటే ఈ సురేష్ వర్మకు ఉన్న షార్ట్ టెంపర్ కూడా ఈ టిట్టులో ఉండటం గమనించింది Anthony Mills. Virginia professor Ian Stephenson చేసిన పరిశోధనల ప్రకారం ఈ జన్మలో ఉన్న బర్త్ మార్క్స్ గత జన్మ బర్త్ మార్క్స్తో సంబంధం ఉంటుందని, అంటే ఈ శరీరం పైన ఏదైనా మచ్చలు ఉంటే గత జన్మలో కూడా అట్లాంటి మచ్చలు శరీరం పైన ఉంటాయని, ఆ కనెక్షన్ యథావిధంగా కొనసాగుతుందని తన రీసెర్చ్ పేపర్లో రాయటం జరిగింది. ఈ రీసెర్చ్ పేపర్లను తను కూడా కోర్టులో సబ్మిట్ చేశారు. ఆయన ఈ అంశం పైన ఎన్నో పుస్తకాలు, ఎన్నో కథనాలు, ఎన్నో థియరీలు కూడా రాశారు. ఈ కేసు విషయంలో మరో టర్నింగ్ పాయింట్ ఏంటంటే Suresh Varma post mortem report, birth mark report. Suresh వర్మని తలపైన కాల్చి చంపారు. ఈ టిట్టుకు హెయిర్ రిమూవ్ చేసి చూడగా అదే ప్రాంతంలో బుల్లెట్ సైజులో 2 మార్కులు ఉన్నాయి. అవే బర్త్ మార్క్ కనిపించాయి.
सुरेश वर्मा की ऑटोप्सी रिपोर्ट से पता चलता है कि गोली सिर के दाएं तरफ पे लगी। रिपोर्ट से यह भी पता चला कि जख्म कितना गहरा था और उसका कान से कितना फासला था। हैरानगी की बात है कि टीटू के सिर पे एक जन्म निशान है जो रिपोर्ट के मुताबिक उसी जगह पे है जहां पर सुरेश को गोली लगी।
ఈ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే సురేష్ వర్మను చంపిన ఇద్దరిలో Tittu ఒకరిని గుర్తించడం. ఈ విషయం విన్న రీసెర్చ్ బృందం ఆశ్చర్యానికి కూడా లోనైంది. ఎందుకంటే గత జన్మలో చనిపోయిన మనిషి ఈ జన్మలో మళ్ళీ పుట్టి గత జన్మలో చంపిన వారిని గుర్తించడం అనేది విశేషంగా మారింది. ఈ వార్త ఆ రోజుల్లో వార్తాపత్రికల్లో ఫ్రంట్ లైన్ వార్తగా వచ్చింది. రేడియోలలో కూడా పెద్దగా ప్రచారం చేశారు ఈ వార్తను. సురేష్ వర్మను తన తోటి బిజినెస్ మన్నే చంపాడని Tittu చెప్పడంతో పోలీసులు ఈ కేసును రీఓపెన్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి విచారించారు. తనే హత్య చేశానని ఆ వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు. సురేష్ వర్మ పునర్జన్మపై ఆంథోనీ మిల్స్ చేసిన పరిశోధనలు కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు ఆంథోనీ మిల్స్ బృందం.
ఈ ఎవిడెన్స్ అన్నీ చూసిన తర్వాత Agra కోర్టు సురేష్ వర్మ మళ్ళీ పుట్టాడని, పునర్జన్మ ఎత్తాడని డిక్లేర్ చేసింది. సురేష్ వర్మను చంపిన ఇద్దరినీ కూడా కోర్టు శిక్షించింది. ఆ రోజుల్లో ఈ జడ్జిమెంట్ ఓ కాంట్రవర్షియల్, ఓ రెవల్యూషన్ జడ్జిమెంట్. ఎందుకంటే గత జన్మలో చనిపోయిన వ్యక్తి మరుజన్మ ఎత్తి సాక్ష్యం చెప్పడం, కోర్టు ఆ వ్యక్తులను శిక్షించడం అనేది దేశంలోనే మొట్టమొదటి కేసుగా దీన్ని పరిగణించవచ్చు. అందుకోసమే ఆ రోజుల్లో వార్తాపత్రికలు ఈ వార్తను పెద్దగా ప్రచురించాయి. రేడియోలు కూడా, టీవీలు కూడా పెద్ద ప్రచారం నిర్వహించాయి ఈ వార్తను. ఈ రియల్ స్టోరీలో సురేష్ వర్మను చంపిన ఇద్దరు వ్యక్తులు ఊహించను కూడా ఊహించరు. ఎందుకంటే తను చంపిన వ్యక్తి మళ్ళీ పుట్టడం, తన మీద రివెంజ్ తీసుకోవడం అనేది ఓ సంచలనంగా చెప్పుకోవచ్చు. నాకు తెలిసి చనిపోయిన వ్యక్తి మళ్ళీ పుట్టడం, గత జన్మలో తన చంపిన వ్యక్తిని చూపించడం, అతన్ని కోర్టుకు సరెండర్ చేయడం India హిస్టరీలోనే ఇది మొదటిసారి. ఆ తర్వాత Tittu కూడా కోర్టుకు హాజరు కావడం, గత జన్మలో తనకు ఏ విధంగా జరిగింది, ఈ జన్మలో తను ఎక్కడ పుట్టాడు అనేది కోర్టుకు పిన్ టు పిన్ విన్నవించడం జరిగింది. ఈ స్టోరీలో అన్నిటికంటే పెద్ద విషయం ఏంటంటే, ఇప్పుడు Tittu SureshVarma ఫ్యామిలీ దగ్గర ఉండాలా, తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దగ్గర ఉండాలన్న విషయం. ఎందుకంటే Tittu వయసు 5 ఏళ్ళు, తన భార్య వయసు కూడా చాలా పెద్దది, తన కొడుకుల వయసు కూడా చాలా పెద్దది. SureshVarma చనిపోయిన తర్వాత తన తల్లిదండ్రుల పరిస్థితి ఏ విధంగా ఉందో Tittu స్వయంగా చూశాడు. అందుకనే Tittu తన తల్లిదండ్రుల వద్దే ఉండాలని నిర్ణయం చేసుకున్నాడు. బాగా చదువుకొని ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా తన జీవితాన్ని లీడ్ చేస్తున్నాడు. అప్పుడప్పుడు తరుణ్ సింగ్ ఉమా ఫ్యామిలీని కలిసి వాళ్ళ మంచి చెడులను కూడా తెలుసుకుంటుంటాడు. తరుణ్ సింగ్ బాగా నమ్మేది ఏంటంటే గడిచిన కాలం గడిచిపోయింది, భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకోవాలని బాగా నమ్ముతుంటాడు ఈ తరుణ్ సింగ్. ఈ రియల్ పునర్జన్మ కేసును చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, చనిపోయిన వ్యక్తి మళ్ళీ పుడుతున్నాడు, పుట్టిన వ్యక్తి మళ్ళీ చనిపోతున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పినట్టు పునరపి మరణం పునరపి జననం. మనిషి ఎక్కడైతే పుడుతున్నాడో ఆ ట్రయాంగిల్ సర్కిల్లో మళ్ళీ అక్కడే కలిసిపోతున్నాడు. ఈ కేసును మేము రీసెర్చ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క మలుపులో మాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఈ అద్భుతమైన స్టోరీని మీకు ఒక అద్భుతంగా ప్రజెంట్ చేసేయాలని మీ ముందుంచాం. ఈ కేసు పైన మీ విలువైన కామెంట్లని కింద రాయండి. ఈ విషయం పైన కలిసి పంచుకుందాం, కలిసి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందించాలంటే కిందున్న సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి పట్టండి. అదేవిధంగా పక్కనున్న బెల్ బటన్ కూడా నొక్కండి. మళ్ళీ మరొక విషయంతో మళ్ళీ మీ ముందుంటా. మీ పత్తిపాటి రమణాకర్, Prime TV.